ప్రవీణ పగడాల గురించి ఇలా మాట్లాడవలసి వస్తుందని నిజంగా నేను ఊహించలేదు అన్నను గురించి అనేక మంది మాట్లాడారు అయితే నేను ఒక లేఖన భాగాన్ని చదివి నేను ముగిస్తాను ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఇలా రాయబడింది వారు సాక్ష్యం చెప్పుట ముగింపగానే అగాధములోనుడు వచ్చే క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును వారి శవములు ఆ మహాపట్నపు సంత వీధిలో పడి ఉండను వారికి ఉపమాన రూపముగా సుధమానియు ఐగుప్తనియు పేరు అచ్చట వారి ప్రభువు కూడా సెలువేయబడెను మరియు ప్రజలకును వంశకులను ఆయా భాషలు మాట్లాడు వారికిని జనములకు సంబంధించిన వారు మూడు నర వారి శవములు చూస్తూ వారి శవములను సమాధిలో పెట్టనియరు ఈ ఇద్దరు ప్రవక్తులు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకరినొకడు కట్నములు పుచ్చుకుందరు అయితే మూడు దినములైన పిమ్మట దేవుని యుద్ధం నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించిన కనుక వారు పాదములు ఊని నిలిచరి వారిని చూచిన వారికి మిగులు భయం కలిగను ఈ లేఖనంలో రోమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాక్షిని చెప్పినటువంటి ఇద్దరు సాక్షుల్ని క్రూరముఖం చంపిందంట చంపినప్పుడు ఆ రోమన్ ప్రజలు కట్నాలు పూజుకున్నారు సంబరాలు చేసుకున్నారు ఈరోజు ప్రవైన యేసుక్రీస్తు వారి సువార్త పక్షాన సాక్ష్యం చెప్పినటువంటి ప్రవీణ్ పగడాల అన్నగారి విషయంలో కూడా జరిగింది ఇదే ఈ లోక ప్రభుత్వం అంటే యుగ సంబంధమైన దేవత క్రీస్తు పక్షాన నమ్మకంగా నిజాయితీగా పనిచేసే వారిని విడిచిపెట్టదు అని లేఖనం చెప్తుంది అయితే ఈ మరణం ముగింపు కాదని వారు మరలా జీవాత్మ వచ్చి నిలవబడతారని వారిని చూచనీకులు భయపడతారని రాయబడింది కాబట్టి ప్రవీణ్ పగడాలన్న విశ్వాస వీరుడు క్రైస్తవ విశ్వాస యోధుడు అలాంటి వ్యక్తిని కోల్పోవడం భర్తీ చేయలేనటువంటి లోటు ఈ విధంగా అన్న గురించి మాట్లాడవలసి వచ్చినందుకు బాధపడుతూ క్రైస్తవ విశ్వాసిగా ఆయన ప్రభులో మహిమలో ఉన్నాడని నిరీక్షణ తెలియజేస్తూ ఈ సమయాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షులకి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ